మన జీవితంలో వర్షం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పంటలకైనా, నీటికైనా, ప్రకృతి సౌందర్యానికైనా వర్షం అవసరమే. కానీ వర్షం కూడా ఒకే విధంగా ఉండదు. ప్రకృతిలో వర్షానికి ఎన్నో రకాలున్నాయి. వర్షాకాల రకాలు: సాంద్రణ వర్షం అంటే కన్వెక్షనల్ రెయిన్ఫాల్. వేసవి కాలంలో సూర్యకిరణాల వలన భూమి చాలా వేడెక్కుతుంది. ఆ వేడితో నీరు ఆవిరై గాల్లోకి ఎగిసి మేఘాలుగా మారుతుంది. మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో ఒక్కసారిగా మేఘాలు ఏర్పడి వర్షం కురుస్తుంది. దీన్నే సాంద్రణ వర్షం అంటారు. ఓరోగ్రాఫిక్ వర్షం. గాలులు పర్వతాలను ఢీకొని పైకి ఎగసి చల్లబడతాయి. ఆ చల్లదనం వల్ల మేఘాలు వర్షం కురిపిస్తాయి. పశ్చిమ కనుమలు, హిమాలయాలు వంటి పర్వత ప్రాంతాల్లో ఈ వర్షం ఎక్కువగా ఉంటుంది. సైక్లోనిక్ వర్షం. తక్కువ వాయుపీడనం అంటే లో ప్రెషర్లో ఏర్పడినప్పుడు గాలులు చక్రవాతాలుగా తిరుగుతాయి. ఆ చక్రవాతాల వలన ఏర్పడే మేఘాలు వర్షం కురిపిస్తాయి. ఇది సాధారణంగా తీర ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా వర్షం అనేక రకాలుగా కురుస్తుంది. కానీ ఇవన్నింటిలో చాలా ప్రమాదకరమైన ప్రత్యేక పరిస్థితి కూడా ఉంటుంది. అదే క్లౌడ్ బ్రస్ట్. క్లౌడ్ బ్రస్ట్ అంటే ఏమిటి? క్లౌడ్ బ్రస్ట్ అంటే ఒక్కసారిగా ఆకాశం తెరుచుకున్నట్టుగా ఒకే ప్రాంతంలో విపరీతంగా వర్షం కురవడం. ఒక గంటలో 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షం పడితే దాన్ని క్లౌడ్ బ్రస్ట్ అంటారు. ఇది ఎక్కువగా హిమాలయ పర్వత ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మేఘాలు పర్వతాలను ఢీకొని ఆగిపోతాయి. గాలి లేని పరిస్థితుల్లో మేఘాల్లోని నీరు ఒకే చోట చేరిపోతుంది. చివరికి ఆ భారాన్ని మోయలేకపోయి ఒక్కసారిగా కింద పడుతుంది. క్లౌడ్ బ్రస్ట్ ప్రభావం: ఒక్కసారిగా ఆకస్మిక వరదలు వస్తాయి. నేల చర్యలు సంభవిస్తాయి. ఇల్లు, రోడ్లు కొట్టుకుపోతాయి. ప్రాణ నష్టం కూడా ఎక్కువగా జరుగుతుంది. 2013లో ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ వరదలు క్లౌడ్ బ్రస్ట్ వల్ల జరిగాయి. ఆ ఘటనలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి వర్షం మన జీవితానికి అవసరమైనా అది ఎలాంటి రూపంలో వస్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. సాంద్రణ, ఓరోగ్రాఫిక్, సైక్లోనిక్ వర్షాలు ప్రకృతి సహజమైనవి. కానీ క్లౌడ్ బ్రస్ట్ మాత్రం అత్యంత ప్రమాదకరం. సింపుల్గా చెప్పాలంటే వర్షం జీవనదాయకం, కానీ క్లౌడ్ బ్రస్ట్ వినాశనదాయకం. మామా, idi ra matter.